హాయ్ అండి, welcome to Shobha's world. ఈరోజు నేను భూకైలాసు, అక్కడ మురుడేశ్వర్లో భూ భూకైలాసు అనే సన్నివేశం ఉంది. అది వాళ్ళు ఎలా చిత్రీకరించారో చూపిస్తున్నాను చూడండి. ముందుగా మండోదరి అక్కడ పూజ చేస్తుంది శివ శివలింగానికి. అక్కడ చెలికత్తెలు, ఆ లంకలో అదంతా రాక్షసులు అక్కడంతా నిలబడినారు. లంక రాజ్యము. అక్కడ పూజ చేస్తుంది ఆమె. వాళ్ళ తల్లి చూసి అక్కడ ఉండే శివలింగం కావాలని పైన శివలింగాన్ని కో కోరుకుంటుంది ఆమె, ఆత్మలింగం కావాలని. అప్పుడు పూజలో కోరుకుంటుంది రావణాసురుని, నాకు తీసుకొచ్చి లింగము ఆత్మలింగం తీసుకురావాలని కోరుకుంటుంది. అక్కడ సన్నివేశం అది చూపిస్తున్నారు కదా శివుణ్ణి. అది అక్కడంతా రాజ్యము భటులు. నెక్స్ట్ అక్కడ నుంచి వస్తాడు రావణాసురుడు, తపస్సు చేస్తాడు శివ ఆత్మలింగం కోసము. చూడండి అక్కడ ఎంత బాగా చిత్రీకరించారో. మొత్తం భూకైలాస సన్నివేశం అంతా అక్కడ చుట్టూరా ఆ గుహలో అంతా డ్రాయింగ్ వేసి ఆ బొమ్మలను ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో బొమ్మలు చేసి అలా చిత్రీకరించారు. ఇక్కడ నారదుడు విష్ణువుతో చెప్తున్నాడు, రావణాసురుడు ఆత్మలింగం కోసం తపస్సు చేస్తున్నాడు అని. ఆయన వాళ్ళ అమ్మ కోసము ఆయన కైలాసాన్ని ఎత్తుకొని వస్తాడు. అప్పుడు కైలాసం వల్ల మనకు కైలాసం లేకుండా మనం అక్కడ ఉంటే ఇక ప్రపంచం అంతా అల్లకల్లోలం అవుతుంది. రా మనము ఆయన లేకపోతే ప్రపంచమే అంధకారం అవుతుంది. మనం ఎలాగైనా ఆయనను ఆపాలని వీళ్ళు దేవతలంతా కలిసి ఒక ఆలోచన చేస్తారు.
ఆయన దృష్టి మరల్చి అక్కడ మండోదరి మండోదరిని అక్కడ పెళ్లి చేసుకుంటాడు. మాయా పార్వతి వస్తుంది. ఆమె మాయా పార్వతి కాదు, ఆమె పార్వతి కాదు, ఆమె రాక్షసి అని అక్కడ నారదుడు చెప్తాడు. తన వెంట వచ్చేది రాక్షసి అని చెప్తాడు. అప్పుడు రావణాసురుడు మళ్ళీ తపస్సు చేసి తపస్సుకి వెళ్తాడు. అప్పుడు మండోదరి అక్కడ విహారయాత్రకు వస్తుంది. మండోదరిని చూసి ఆ పార్వతి అని నారదుడు చెప్తాడు. నారదుడు చెప్తే ఆమె పార్వతి అని చెప్తాడు. అప్పుడు మండోదరినిచ్చి పెళ్లి చేస్తారు. అప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి మండోదరిని తీసుకొని వెళ్తాడు. నే ఆమె అడుగుతుంది, నేను నేను తీసుకురమ్మనింది, నీ ఆత్మలింగాన్ని తీసుకురమ్మంటే ఈమెను ఎవరినో తీసుకొచ్చావు, నీ మతి పోయిందా ఏమన్నా అని ఆమె వాళ్ళ అమ్మ ఆ రావణాసురుడిని అడుగుతుంది. సరే అమ్మా, ఈమె పార్వతిని తీసుకొచ్చినాను నేను అని చెప్తాడు. పార్వతి కాదురా ఈమె మండోదరి, ఈమె పార్వతి కాదు అని చెప్తుంది. సరే అని మోసం చేసినాడు శివుడని మళ్ళీ ఆత్మలింగం కోసము ఆయన తపస్సు, భయంకరంగా తపస్సు చేస్తాడు. చూడు, అలా ఆయన తల కూడా కోసుకుంటాడు, తలలు కూడా కట్ చేసుకుంటాడు. అప్పుడు శివుడు ఆ ఆయన వీణ వాయిస్తాడు. కడుపులో పేగులు తీసి వీణ వాయిస్తాడు. అంత భయంకరంగా రావణాసురుడు మళ్ళీ ఆత్మలింగం కోసము తపస్సు చేస్తాడు.
తపస్సు చేస్తాడు. అప్పుడు వినాయకుడు కూడా ఉంటాడు. వినాయకునికి నారదుడు వచ్చి చెప్తాడు, మీ నాన్నని తీసుకెళ్తున్నారు, మీ దగ్గర ఉండడు అని నారదుడు వచ్చి చెప్తాడు వినాయకుడికి. అప్పుడు ఆత్మలింగాన్ని అక్కడ వినాయకుడికి ఇస్తున్నాడు. ఆవులుగా కాపలాగా వస్తాడు ఆయన వినాయకుడు ఒక బ్రాహ్మణ రూపంలో. అప్పుడు ఆయనకి ఇస్తున్నాడు చూడండి, అక్కడే ఆయనకు లింగాన్ని ఇస్తున్నాడు రావణాసురుడు. అక్కడ కింద పెడుతున్నాడు, ఆయన ఆపుతున్నాడు. కింద పెడుతుంటే వినాయకుడు రావణాసురుడు ఆపుతున్నాడు చూడండి. ఇదంతా చుట్టూ అలా బొమ్మలండి. అలా మనకు అర్థం కావడానికి భూకైలాసము ఇలా ఉంటుందని చెప్పడానికి మురుడేశ్వర్లో ఒక బ ఆయన ఒక మొట్టికాయ వేస్తాడు వినాయకుని మీద కింద పెట్టినందుకు. తర్వాత అది ఇంకా ఆ ఆత్మలింగముని ఎంత ఇంకా తీసినా కూడా అది రాదు అన్నమాట. భూమిలో పాతుకొని పోతుంది. ఇలా ఇసిరి కొడతాడు ఆయన, తల వేసి కొడతాడు. అప్పుడు ఐదు ముక్కలు అవుతుంది ఆ లింగము. తల వేసి కొట్టినప్పుడు ఐదు ఐదు ముక్కలు అవుతుంది. ఒకటి మురుడేశ్వర, ఒకటి ఇక్కడ ఐదు చోట్ల పడింది. గోకర్ణ, ధారేశ్వర, ఐదు చోట్ల గోవంతేశ్వర. ఇక్కడ స్వామివారు అలా ఉంటాడు మురుడేశ్వర్లో.
ఈ ఐదు ప్లేస్లో పడింది. గోకర్ణ, సజ్జేశ్వర, ధారేశ్వర, గుణ గుణవంతేశ్వర, ఇంకా గుణవంతేశ్వర, ఇలా ఐదు చోట్ల పడింది. చూడండి, మనం అక్కడనే మనం ఈశ్వరుడు ఉన్నాడు కదా, పైన పెద్ద విగ్రహం, పక్కనే శనేశ్వర టెంపుల్ ఉంది. ఆయన గోకర్ణలో మహాబలేశ్వరుడు, ఇక్కడ మురుడేశ్వరుడు, ఇట్లా ఐదు చోట్ల ముక్కలైంది అది. ఇక్కడ ఐదు చోట్ల పడింది. చూడండి, అక్కడంతా బయట ఎలా ఉందో మురుడేశ్వరం. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, పార్ట్ వన్, ఇది పార్ట్ టూ. చూడండి, పార్ట్ టూలో భూకైలాస్ అంతా చిత్రీకరణ ఉంది. చూడండి, అలా పైన స్వామివారు చూడండి, కింద చూడండి, చుట్టూ అక్కడ తిరగచ్చండి. స్వామివారు చూడండి పైన, పక్కనే శనేశ్వర టెంపుల్. అక్కడంతా చూడండి రథము ఇదంతా ఆ టెంపుల్ పక్కన ప్లేస్ అంతా ఇది స్వామివారిది, ఇది మురుడేశ్వర టెంపుల్ది. చూడండి, పైనుంచి ఇక్కడ దిగేది ప్లేసు. ఆల్రెడీ నీకు పార్ట్ వన్లో చూపించాను, ఇదంతా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. చూడండి, టెంపుల్ హైట్లో అక్కడ స్వామివారి, ఇక్కడ టెంపుల్ పోవడానికి మెట్లు, అలా నందీశ్వరుడు అక్కడ ఎదురుగా. చూడండి, జనాలు బాగా వచ్చారు. నవంబర్ మాసంలో ఇది నేను తీశాను. మేము వెళ్ళాము మురుడేశ్వర గోకర్ణ. చూడండి, ఆ పక్కన గ్రీనరీ అదంతా, చుట్టూ ఆ స్వామివారి టెంపుల్ చూడండి, మురుడేశ్వర టెంపుల్.
ఇక్కడ వినాయకుడికి రావణాసురుడు ఆత్మలింగాన్ని ఇచ్చే సన్నివేశము. ఆ పక్కనే సముద్రం కూడా ఉంటుంది. చూడండి, మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ద్వారము ఇది మెయిన్ లోపలికి పోవడానికి, టెంపుల్ రాజగోపురం దగ్గర వెళ్ళడానికి ద్వారము ఇది ఇలా ఉంటుంది. స్వామివారి ద్వారము లోపల కనపడుతుంది కదా టెంపుల్ అది. ఇక్కడ ఇదంతా లగేజ్ రూము, అక్కడ అన్ని లగేజ్ రూమ్స్. అక్కడ నుంచి ఫైవ్ మినిట్స్ మన సముద్రము. చూడండి, ఇదంతా సముద్రము, షాప్స్ చాలా బాగుంటుంది సీ అసలు. చూడండి, బస్సెస్, చాలామంది ట్రావెల్స్ వాళ్ళు, బస్సు ఓన్ వెహికల్స్ చాలామంది దగ్గర వాళ్ళు చాలా బాగా వచ్చారు కార్తీక మాసంలో. జనాలు చూడండి, పైనుంచి మేము గోపురం రాజగోపురం మీద నుంచి తీశాను. అది చూడండి ఎలా ఉందో జనాలు చూడండి. అక్కడ గుర్రాలు, ఒంటెలు అన్నీ ఉన్నాయి. మనము దాని మీద తిప్పుతారు. సముద్రం చూడండి, చాలా పెద్దది అరేబియన్ సముద్రము. చూడండి. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.